అంతే.
సో, మీరు డాన్స్ వచ్చు అంటున్నారు కాబట్టి కూర్చొని ఏమైనా ఒక రెండు స్టెప్స్ ఎయండి చూద్దాం.
<laughs> కూర్చొనంటే
ఏదైనా సాంగ్ పెట్టమంటారా?
ఆ! నా డాన్స్‌కి చచ్చిపోతారు మరి ఎవరైనా చూస్తే.
అహా! ఇక్కడ దాకే ఎయండి.
ఇక్కడి దాకంటే కూర్చొని ఎట్లైనా చేయొచ్చా?
ఆ! ఇట్లా ఉంటాయి కదా! ఈ స్టెప్స్.
ఏదైనా సాంగ్ పెడతారా మేడం?
హ్మ్. పెడతాం. సరే. మీకోసం అయితే ఇప్పుడు ఒక సాంగ్ పెడుతున్నా. దానికి ఎక్స్‌ప్రెషన్స్, డాన్స్ బాడీతో కెమెరా చూస్తూ ఓకేనా?
Okay madam.
ఇదే సినిమా కెమెరా అనుకోండి, ప్రాక్టీస్ చేయండి.
<chuckles> ఆ!
ఓకేనా?
ఓకే.
స్టార్ట్.
<chuckles>
ఓకే. ఇప్పుడు ఇంకొక టూ సాంగ్స్, ఇంకొక సాంగ్.
ఓకే.
స్టార్ట్. ఓకే. చేయండి.
చాలు.
వావ్! నిజంగా సూపర్ టాలెంట్ పట్టుకోండి.
<laughs>
సో, నిజంగా సాయి మీ డాన్స్‌తో సాయి పల్లవి గారిని ఢీ కొడతారనిపిస్తుంది.
<chuckles> కొట్టాలి గదా మేడం.
సో, ప్రస్తుతం అయితే మీలో డాన్స్ ఉంది. అంతుంది. సాంగ్స్ కూడా పాడతారని తెలిసింది.
అవును మేడం. పాడతాను. బట్ ఇప్పటికిప్పుడంటే ఏదైనా సాంగ్ గుర్తొస్తే పాడతా మేడం.
ఓకే. ఏదైనా సాంగ్ గుర్తు తెచ్చుకోండి.
ఏదైనా సాంగంటే <clears throat> మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చెందగా నుదిటి రాత మార్చుకో. మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో.
పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో, తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి, నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాన్ని తొలగించగా, నీ సంకల్పానికి ఆదివి సైతం చేతులెత్తాలి, అంతులేని చరిత్రలకి ఆది నువ్వే కావాలి. ఓకే మ్యామ్, అంతే.
నిజంగా చాలా గ్రేట్. ఇంకొకటి ఏదైనా ఐటెమ్ సాంగ్ పాడగలరా ఇట్లానే?
Thank you. ఆహ్, ఐటెమ్ సాంగ్ అంటే బట్ ఏ సాంగ్ పాడమంటారు చెప్తే ఆ సాంగ్ పాడతా.
'యోగి' ఓరోరి యోగి.
ఓరోరి యోగి నన్ను కోరికేరో, ఓరోరి యోగి నన్ను నమిలేరో, ఓరోరి యోగి నన్ను కోరికేరో, మేరే దిల్లే మేరే చాందే మేరే దిల్లే ఇంగంతే. <chuckles>
అంతే. సో, మీ వైపు అబ్బాయిలు ఎప్పుడైనా బ్యాడ్‌గా చూసినప్పుడు మీకేమైనా అనిపిస్తదా?
బ్యాడ్‌గా చూసినప్పుడు అనిపిస్తది మేడం. కోపం వస్తది.
అంటే ఎలా చూస్తారు?
అండ్ ఇలా వింతగా చూడడం, ఇలా చూడడం లేతే వేరేలాగా చూడడం అట్లా.
హ్మ్. ఆ! అంటే అమ్మాయిలు ఈ మధ్యలో ఆహ్, ట్రెడిషనల్‌గా ఉండడమే బెస్ట్. వెస్టర్న్ ఏసుకొని తిరిగితే అమ్మాయికి సేఫ్టీ లేదు. అబ్బాయిలు మంచిగా చూడరని అంటారు కదా! మీరు నమ్ముతారా దాన్ని?
అవంతా ఉల్ఫా మాటలు మేడం. అవన్నీ పట్టించుకోవద్దు. ఎట్లా యేసుకున్నా గూడా సేఫ్టీ లేదు. యాక్చువల్లీ నన్నడిగితే చీర కడితేనే సేఫ్టీ లేదు మేడం.
హ్మ్.
ఎందుకంటే చీర కడితేనే అబ్బాయిలు అబ్బా! అని చూస్తారు. వాళ్ళు ఇంకా గూడా అట్రాక్ట్ అయితారు. బావుందనుకుంటారు. నార్మల్ డ్రెస్ ఏస్తే ఆహ్, నార్మల్ ఇక అంతా ట్రెండింగే మేడం ఏముంది. కానీ మనం ఉండే బిహేవియర్ బట్టి, విధానం, మాట తీరు బట్టి ఉంటది. డ్రెస్ సెన్స్ ఏం లేదు మేడం అది.
మీ వైపు ఎప్పుడైనా అలా చూడడం అలా అనిపిచ్చిందా?
అలా జరిగినియి మేడం. కొంతమంది చూసారు.
ఎలాగా? ఎలా చూస్తారు?
వింతగా ఒక ఎక్స్‌ప్రెషన్ ఆ! ఏంటి ఈ అమ్మాయి బావుంది. ఫిగర్ బావుంది. ఈ అమ్మాయి బావుంటదన్నట్టు చూస్తారు మేడం. అట్లా.
చూస్తారు.
ఆ!
మీకప్పుడేమనిపిస్తది?
అంటే మంచిగా చూస్తే ఓకే. హ్యాపీ. కొంచెం వింతగా బాలేదు అట్లా ఇట్లా అని చూస్తే మాత్రం కోపమొస్తది.
హ్మ్.
అది.
అట్లా బావుంది. అమ్మాయి బావుంది అన్నట్టు ఎలా వింతగా చూసినప్పుడు ఏమనిపిస్తది?
అలా చూస్తే బానే ఉంటది మేడం. <chuckles> బానే ఉంటది.
హ్మ్. అలా చూస్తే బానే ఉంటది.
ఎవరికైనా కావాల్సింది అమ్మాయికి అట్లానే గదా మేడం. ఇప్పుడు బాగా అందమైన అమ్మాయిలని అందరూ చూస్తారు.
ఓకే. హ్మ్.
కొంచెం నార్మల్‌గా ఉన్న వాళ్ళని చూస్తే ఏమైతది? మా చూస్తే ఏమైతది అమ్మాయిలమే గదా! అని ఎవరికైనా అట్లానే అనిపిస్తది.
చూస్తే ఏమైతది? చూడొచ్చు కదా ఒకసారి.
<giggles>
జూనియర్ సాయి పల్లవిని కూడా అబ్బాయిలు రీల్ చూడడం కాదు. సాయి పల్లవి అకౌంట్ పెడతా అందరూ ఫాలో కొట్టండి అని అనిపిస్తది.
<chuckles> అంతే మేడం. అయితే ఏమైతది? మేము గూడా అందంగానే ఉంటాం. కానీ చూసే కళ్ళు విధానం బట్టి ఉంటది ఏదైనా సరే. అది వాళ్ళేమో అన కొంచెం తెల్లగుంటారు.
ఓకే.
కొంతమంది బాగోరు.
హ్మ్.
మాకేమైంది? మేము సిరిగల్ల మొఖం కాదా? మాది బాగోదా ఏంటి? <chuckles> <chuckles> హ్మ్.
ఆ! బావున్నారండి. అలా అని కాదు. సాయి పల్లవియే అన్నప్పుడు ఇంకా
సాయి పల్లవి గారు డాన్స్ వల్ల హైలైట్ అయ్యారు. అంటే ఆమా కాళ్ళ మీద ఆమా ఎదుగుతూ వచ్చారనమాట. బట్ నేను గూడా అట్లానే అవ్వాలని కోరుకుంటున్నా అట్లా.
సో, మీరు హైదరాబాద్‌లో ఒక్కళ్ళే ఉంటారా?
ఆ! ఫ్రెండ్స్‌తో ఉంటానండి.
ఓకే. ఫ్రెండ్స్‌తో ఉంటారు.
హ్మ్.
మీరు బయట ఇప్పుడు తిరుగుతున్నప్పుడు రీల్స్ వైరల్ అయింది. ఎవరైనా గుర్తుపట్టారా?
చాలా మంది గుర్తుపట్టారు, వచ్చి మాట్లాడారు. బట్ ఎక్స్‌ప్రెషన్ అంటే హ్యాపీగా ఒక హీరోయిన్ కనిపిస్తే ఎట్లా వచ్చి మాట్లాడారు గానీ సెల్ఫీ ఒక్కటే అడగలే. అది గూడా అడిగితే బావుండు. <giggles>
ఓకే. ఒక హీరోయిన్ కనిపిస్తే ఎంత అంటే ఎగబడ్డారా జనాలు?
ఆ! అంత ఎగబడ్డం లేదు. ఎక్కడున్నా సరే వాళ్ళ ఫ్యామిలీని గూడా వదిలేసొచ్చి నాతో మాట్లాడేటోళ్ళు. మేడం మీరిట్లా తీస్తారు బావుంటాయి వీడియోస్ బాగా వైరల్ అయినియి, బా జేస్తారు. ఇట్లా నవ్విస్తారు లేతే ఇట్లా ఎందుకిట్లా తిడతారు అది ఇది అని అన్నారు చాలా మందన్నారు.
హ్మ్.
బట్ హ్యాపీగా అనిపిచ్చింది. బా జేస్తావన్నారు.
హ్యాపీగా అనిపిచ్చింది.
ఆ!
సో, మీరు జీవితంలో ఇలా జరగకుండా ఉంటే బాగుండు అనే సంఘటన ఏమైనా ఉందా?
ఎలా అంటే లైఫ్‌లో కొంచెం యాక్చువల్లీ నిన్న నేను చిన్నప్పుడే డాన్స్ నేర్చుకుంటే బావుండనిపించింది మేడం. చాలా సార్లు అనిపిచ్చింది. బట్ మా ఫ్యామిలీ అనేది కొంచెం వాళ్ళకి తెలీదు. పల్లెటూరు కాబట్టి ఎంకరేజ్‌మెంట్ చేయలేదు. ఒకలా అప్పుడే డాన్స్ నేర్పిస్తే ఈ పాటికి 'ఢీ జోడీ' బట్ నిజంగానే హీరోయిన్ అయిపోదును.
మీరు హీరోయిన్ అయ్యేవాళ్ళు.
పక్కా అయిపోయేది మేడం. చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేస్తే బట్ వాళ్ళు కొంచెం పల్లెటూరోళ్ళు కాబట్టి మా వాళ్ళకి కొంచెం ఐడియా లేదు అంతే.
మీ ప్రకారం లవ్ మ్యారేజ్ బెస్టా? అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
నాకైతే లవ్ మ్యారేజే ఇంట్రెస్ట్ మేడం.
ఎందుకలా?
అంటే ఒక అండర్‌స్టాండింగ్ ఉంటది ఇద్దరికీ.
హ్మ్.
ఆహ్, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలుస్తది. ఫ్యామిలీ అండ్ ఆహ్, జాబ్ పరంగా ఏ విషయంలో అయినా సరే ఒకళ్ళకొకళ్ళకి ఒక అండర్‌స్టాండింగ్ ఉంటది. నా మాట తీరు విధానం, కోపం అండ్ ప్లస్ ప్రేమ అన్నీ అర్థం చేసుకుంటారు. వాళ్ళే మేము అర్థం చేసుకుంటాం. ఏదైనా గొడవొచ్చినా, ప్రాబ్లమొచ్చినా గూడా రేపటి రోజు కలుస్తాం.
హ్మ్.
అదే అరేంజ్డ్ మ్యారేజ్‌లో అట్లుండదు గదా మేడం. ప్రతిసారి వచ్చి పెద్దోళ్ళు మాట్లాడాలి. ఇదైతే అట్లుండదు. ఎంత కొట్టినా, తిట్టినా మన లవ్వరే గదా! మన వైఫే గదా! అని జెప్పి ఉంటది. అట్లా.
అలా చూసి చూడనట్టు వదిలేస్తానంటారు.
ఆ! వదిలేస్తారు.
సో, మీరు డ్రెసింగ్ స్టైల్ మాత్రం చాలా బావుంది. క్యాప్, టీ షర్ట్ అంటే ఎట్లా ఏ హీరోని చూసి ఎవరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యారు ఇట్లా?
ఆహ్, ఎవరిని జూసంటే బట్ ఆల్‌మోస్ట్ బయట ట్రెండింగ్ ఇంతే గదా మేడం అది. ఇంకా నేనేంటంటే జీన్సు, టీ షర్ట్ ఏస్తే చాలా అందంగుంటానని చాలా మందన్నారు. అందుకనే ఇట్లానే ఇగా చూస్ చేసుకుంటున్నా. ఎందుకంటే already saris, half saris, dresses అనేది మా ఊర్లో అన్- చాలా సార్లు ఏసి ఏసి అలవాటయిపోయింది. కానీ శారీ కడితే మాత్రం మా చాలా మందన్నారు. సో, ఒక్కసారి నువ్వు శారీ కడితే మాత్రం పక్కా మ్యారేజ్ చేసుకుంటానన్నారు. ఆ!
శారీ కడితే.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కనిపించి వాళ్ళకి మ్యారేజ్ అయినోళ్ళు ఉంటారు గదా! ఫ్రెండ్స్ బాయ్స్ వాళ్ళన్నారు శారీ కట్టుకున్నావు. అప్పుడెప్పుడో కట్టుకుంటే నేను చేసుకునేవాడినిగా అని. <chuckles> ఆ!
ఓకే. అనేవాళ్ళు. క్రష్ ఎవరైనా ఉన్నారా ప్రెజెంట్ ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అన్నోళ్ళు? మా కెమెరామానా?
ఆ! <giggles>
ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని అంత ఇష్టం ఎవరి మీదైనా ఉందా?
ఆ! ఆ! ఉంది గానీ బట్ క్యారెక్టర్ సపోర్ట్ చేయట్లేదు.
ప్రెసెంట్ అయితే ఉంది అలా ఒక అబ్బాయి మీద ఇష్టం.
ఉంది. ఉంది గానీ బట్ వాళ్ళ క్యారెక్టర్ ఆ!
అబ్బాయి బాగుంటాడా?
బాగుంటాడు మేడం. చాలా.
క్యారెక్టర్ బాలా?
క్యారెక్టర్ కొంచెం బిహేవియర్ మార్చుకుంటే అండ్ యాక్సెప్టెడ్.
యాక్సెప్ట్ అయితే యాక్సెప్ట్ చేయను.
ఆహా! చేయను. అతను ఎంత బాగున్నా సరే క్యారెక్టర్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే నాతో ఉంటే ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా కదా మేడం నేను ఇట్లా నా వెనకాల ఒక అమ్మాయిని చూస్తున్నారని ఒక వీడియో వైరల్ అవుతుంది.
అవునవును.
బట్ నాతో ఉన్నప్పుడు నన్నే చూడాలి, వేరే అమ్మాయిని చూస్తే నాకెంత కాలుద్ది మేడం, అట్లా ఉండొద్దు.
ఓకే.
మ్యారేజ్ అయ్యే మ్యారేజ్ కానప్పుడు ఎట్లున్నారు నాకు అనవసరం. నన్ను లవ్ చేయకముందు, నన్ను లవ్ చేసిన కాడ నుంచి తన బిహేవియర్ చాలా మార్చుకోవాలి ఆ ఒక్క విషయంలో. ఇంకా తన లైఫ్ తన ఇష్టం.
లవ్ లో అబ్బాయిల్ని అమ్మాయిలు మోసం చేస్తారా, లేకపోతే ఇప్పుడున్న ట్రెండ్ బట్టి అబ్బాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారా, లేకపోతే అమ్మాయిలు ఎక్కువ మోసం చేస్తున్నారా?
అమ్మాయిలే ఎక్కువ మోసం చేస్తున్నారు మేడం.
అంటే ఎలాగా?
అంటే లవ్ పేరు చెప్పి మనీ పరంగా వాడుకోవడం, అట్లా ఇట్లా తిరగడం, లాంగ్ డ్రైవ్స్, లేకపోతే చాలా అవసరాలకి యూజ్ చేసుకోవడం, తర్వాత నీ మీద నాకు లవ్ లేదు, సంథింగ్ అట్రాక్షన్ లేకపోతే ఫ్రెండ్షిప్ అని చెప్పి మధ్యలో వదిలేస్తున్నారు మేడం అబ్బాయిల్ని. అంటే నేను ఒక అమ్మాయిని బట్ చెప్పకూడదు, కానీ నేను ఒక అమ్మాయిని వాళ్ళని వెనకేసుకు రాకూడదు కదా మేడం. అందుకే ఇదైతే ఇప్పుడు అట్లా జరుగుతుంది.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.